ఓకే, ఒక్కసారి మాకు కేక్ కటింగ్ కూడా ఉంది కాబట్టి can we have the table and cake please? So చాలా రోజుల తర్వాత ఒక ప్యూర్ హారర్ జాన్రాలో congratulations to you all. Thank you.
Hit అంటానికి మన బేస్ ఏంటంటే కలెక్షన్స్. నిన్న అంటే నిన్న ఒక్కరోజు ఈ సినిమా అంటే మనం ఓవర్సీస్లో రిలీజ్ చేయలేదు, ఓన్లీ ఆంధ్ర, తెలంగాణ అండ్ బెంగళూరులో వెరీ లిమిటెడ్గా అండ్ చెన్నైలో కూడా వెరీ లిమిటెడ్గా రిలీజ్ చేసాం. నిన్న gross 2 crores 2.2. This is the original gross. I'm telling on the stage, ఎందుకంటే రేపొద్దున్న నాకు తెలుసు ఇది రేపొద్దున్న డిపార్ట్మెంట్స్ అన్నిటికి ఇది అవుతుందని చెప్పి. 2.20 is the gross of this film on the first day. Very small film which is అంటే తీసింది 2.5 crores అండి. ఎంత బడ్జెట్ ఇది? నియర్లీ 3.25 అంట. 3.25 పెట్టి తీస్తే ఫస్ట్ డే గ్రాస్ 2.20. ఇంక ఈ సినిమాకి ఇంతకన్నా కూడా ఇది cinema is a good success అని చెప్పడానికి వేరే బేస్ కూడా అవసరం లేదు. అండ్ టుడే కూడా ఇప్పుడు ఇందాక కూడా నేను చూస్తున్నా మొత్తం బిఎంఎస్ ఓపెన్ చేసి పొద్దునుంచి ఎక్కడా కూడా 1.35 తగ్గకుండా వెళ్తుంది పర్ అవర్ ట్రెండింగ్లోని. అంటే which is a very very good signal today. ఎందుకంటే నిన్న అంత పెద్ద హాలిడే తర్వాత డెఫినెట్గా టుడే కొంచెం పడుతుంది ఏ సినిమా అయినా సరే. Still it is showing very good performance at the బుకింగ్స్లో కానీ లేదంటే కనుక దీంట్లో కానీ. అందుకని చెప్పి 100% ఈ సినిమా నేనైతే చాలా కాన్ఫిడెంట్గా చెప్పగలను. ఈ 4 రోజులు అయితే ఈ సినిమా కుమ్ము అవతలేస్తుంది. అండ్ ఇంత పెద్ద సక్సెస్ ఇచ్చిన ఫస్ట్ తెలుగు ప్రేక్షకులకు అందరికీ కూడా thank you, thank you so much. ఎందుకంటే నిన్న 6 సినిమాలు రిలీజ్ అయినాయి. నాకు తెలుసు 6 సినిమాల్లో 4 సినిమాలు చాలా బాగున్నాయి కలెక్షన్స్, 4 కూడా చాలా బాగా పెర్ఫామ్ చేస్తున్నాయి బాక్స్ ఆఫీస్ దగ్గర. ఇంత బాగా ఈ సినిమాల్ని అంటే దీంట్లో చూసుకుంటే ఏది కూడా ఓ పెద్ద సినిమా లేదంటే ఓ పెద్ద బడ్జెట్లో ఇట్లా వచ్చింది కాకుండా అన్నీ కూడా డీసెంట్ సినిమాలే. అన్నింటినీ కూడా నిజంగా తెలుగు ప్రేక్షకులందరూ కూడా చాలా
చెప్పాలి, ప్రీవియస్ ప్రెస్ మీట్కి నేను ఓన్లీ వంశీ సార్ గురించి చెప్పాను. ఈ రోజు 2 డేస్ రిలీజ్, రిలీజ్ తర్వాత 2 డేస్ అయింది. అండ్ ఈ మూవీ హౌస్ఫుల్. నా మూవీ గురించి నేను ఇయర్స్ నుంచి వినలేదు. So thank you Bunny sir, thank you Vamsi sir, Bunny sir, Vamsi sir, చాలా చాలా thanks. And నేను ప్రెస్ ముందే చెప్తున్నాను, నేను బన్నీ వాసు సార్కి పెద్ద పెద్ద ఫ్యాన్ అయ్యారు.
కూడా మా దామోదర్ ప్రసాద్ గారు, బన్నీవాసన్ వంశీ గారు అండి. లేకపోతే నిన్న జరిగిన దానికి చెప్పాలంటే మళ్ళీ వాసు గారు, బన్నీవాసు గారు ఇచ్చిన, వంశీ గారు ఇచ్చిన ధైర్యానికి బాగానే ఉన్నామండి. లేదంటే నిన్న జరిగిన సిచ్యువేషన్ కానీ ఇవన్నీ కానీ చాలా ఇబ్బందికరంగా అయితే ఉన్నాయండి. కానీ అగైన్ కలెక్షన్స్ చూడడం కానీ బుక్ my show rating చూస్తే మేము చూసేటప్పుడు 5 ఉందండి. తర్వాత తర్వాత కలెక్షన్స్ పెరగడం, రేటింగ్ పెరగడం, ఇప్పుడు దగ్గర దగ్గర ఆల్మోస్ట్ 8.3 8.4 వరకు వచ్చిందండి. ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ చాలామంది కూడా అంటే ఈ సినిమా కూడా చాలా వరకు ఏ సెంటర్స్ అనుకున్నామండి స్టార్టింగ్లో. కానీ ఇప్పుడు చూసుకుంటే మా వైజాగ్, కొత్త వలస కొన్ని ఏరియాలు ఉన్నాయి, అంటే కొన్ని చిన్న చిన్న మండలాలన్నీ అక్కడ పొలాల్లో రైతులు కూడా మాట్లాడుకుంటున్నారండి. ఫలానా ఈషా మూవీ అంట చాలా బాగుంది. అక్కడ చిన్న చిన్న కంపెనీస్ ఉంటాయండి, అంటే చిన్న చిన్న ఎంప్లాయీస్ చేసే కంపెనీస్లో కూడా డిస్కషన్స్ వస్తున్నాయటండి. మొన్న ఒక సినిమా రిలీజ్ అయ్యింది, చాలా చాలా బాగుంది అంటే మేము ఎక్స్పెక్ట్ చేయలేదండి. అంటే సి క్లాస్ సెంటర్స్లో ఈ సినిమా ఆడుద్దని ఎక్స్పెక్ట్ చేయలేదండి. స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు అండి, అంటే ఏ సెంటర్ అని లేదు, బి సెంటర్ లేదు, సి సెంటర్ అని లేదండి. స్టార్టింగ్ 5 మినిట్స్ మా పాప ఇంత స్టార్ట్ అవుతుందండి, ఎండింగ్ వరకు ఒకటే విజిల్స్ అండి, ఒకటే విజిల్స్. మాకేంటంటే చిన్న కంప్లైంట్ లాగా వచ్చిందండి. అంటే నేను వాసు గారు అన్నారు ఎక్కడో సౌండ్ కొద్దిగా తగ్గిందని, సౌండ్ అయితే ఏం తగ్గలేదండి, సౌండ్ అయితే యాజ్ it ఈస్గా ఉంది. ఆ సౌండ్స్కి మాకు వినిపించట్లేదండి, అది ఒకటేనండి. కానీ సౌండ్ అయితే మాత్రం పీక్స్లో ఉందండి. ముందుగా ఆర్ఆర్ ధ్రువన్ గారికి చాలా చాలా thanks చెప్పాలండి ఇంత మంచి మ్యూజిక్ ఇచ్చినందుకు. నెక్స్ట్ ఆల్రెడీ ఇక్కడ ఉన్న ఆర్టిస్టుల గురించి ఆల్రెడీ చెప్పానండి. వీళ్ళంతా కూడా కలిసి పెర్ఫామ్ చేయడం, సినిమా ఇంత సూపర్ హిట్ చేసినందుకు అందరికీ కూడా.
అలాగే సినిమాని ఇంతగా సక్సెస్ చేసినటువంటి ఆడియన్స్కు సదా మేము రుణపడి ఉంటాము. అలాగే ఈ సినిమాను ఇంత సక్సెస్ అవ్వడానికి ఆడియన్స్ దగ్గరికి చేర్చినటువంటి మీడియాను, మీ రివ్యూస్ ఏమైనా కానివ్వండి, అది 100% మేము గౌరవిస్తాం. ఎందుకంటే ప్రతిదీ తప్పు ఒప్పు అనేది ఎప్పుడు చెబుతూ ఉంటారు. కానీ ఎక్కడో కొన్ని సినిమాలు అన్ని రివ్యూస్ను దాటుకొని కూడా ఒక్కొక్కసారి పెద్ద హిట్ అవుతూ ఉంటాయి. అంతెందుకు ఒక చిన్న ఎగ్జాంపుల్, టారో అన్నటువంటి ఒక ఫిల్మ్ వచ్చింది 2024లో, ఒక అమెరికన్ ఫిల్మ్. అది ఎంత క్రిటికలీ ఎంత అంటే ప్యాన్ చేయబడింది ఆ ఫిల్మ్ అంటే అంత వరస్ట్. దాదాపుగా రాటెన్ టొమాటోస్లో 11% 12% ఉంది, ఐఎండిబిలో దాదాపు 4 పాయింట్ సంథింగ్ ఉంది. But it was the biggest hit, commercial hit in that year. చెప్పలేము సార్ ఒక్కొక్కసారి, ఎందుకంటే క్రిటికలీ ఒక్కొక్కసారి చిన్న మిస్ అవుతూ ఉంటుంది, అది చెప్పలేము అది. బట్ ఏదైనా వాటిని మేము నెక్స్ట్ టైం ఏ సినిమా చేసినా కూడా అది క్రిటిక్స్ గౌరవాన్ని కూడా తీసుకునేటట్లు నేనైతే ప్రయత్నం చేస్తాను. కానీ సినిమాని మాత్రం మనస్ఫూర్తిగా మీరు ఆడియన్స్కి చేర్చారు, ఆడియన్స్ నుంచి వస్తున్న రెస్పాన్స్ను కూడా తిరిగి ప్రపంచానికి తెలియజెప్పారు. అందుకే ఈ సినిమా ఈరోజు ఇంతగా ట్రెండ్ అవుతుంది.
ఎందుకంటే ఆల్రెడీ అందరూ మాట్లాడేశారు.
So first of all, thank you so much Isha మూవీని ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు. అండ్ మా డైరెక్టర్, మ్యూజిక్ డైరెక్టర్, కాస్ట్ అందరికీ కంగ్రాచులేషన్స్. నాకు ఈ రేటింగ్లు ఇవే నాకు తెలియదు, కానీ నేను ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే ఎక్కడ చూసినా ఈషా ఈషా ఈషానే కనిపిస్తుంది. చాలా మెన్షన్స్ వస్తున్నాయి, చాలా రీల్స్ వస్తున్నాయి, చాలా రివ్యూస్ వస్తున్నాయి. I'm so happy for that, because నా ఫస్ట్ మూవీ ఇంత సక్సెస్ అవ్వడం అంటే నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. Thank you so much, మీ అందరి వల్లే అంత పెద్ద హిట్ అయింది. అండ్ బుక్ my show open చేస్తే నిన్న మొత్తం ఇట్లా అన్ని ఎల్లో ఉంది, అంటే ఫాస్ట్ ఫిల్లింగ్ అయిపోతుంది. అండ్ నాది వైజాగ్ కాబట్టి వైజాగ్ నుంచి లిటరలీ నా ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ అందరూ ఫోన్లు మెసేజెస్ చేస్తున్నారు. గుంటూరు, విజయనగరం, తిరుపతి అన్ని దగ్గరలో హౌస్ఫుల్ అయిపోయింది అని అందరూ చెప్తున్నారు. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. And thanks to Damodar sir, Vamsi sir and Bunny sir, మీ వల్లనే ఈ మూవీకి ఇంత మంచి రెస్పాన్స్ వచ్చింది. Thanks a lot. And Vamsi గారు, నేను కూడా మీకు పెద్ద ఫ్యాన్ని. అంటే the way ఆ హార్డ్ వర్క్, ఆ ప్రమోషన్స్ అసలు ఏమైనా చేస్తున్నారా అది చెప్పొచ్చు లేదో, కానీ నాకు ఎంతలా ప్రమోషన్స్ నచ్చాయంటే రాత్రి మీరు కల్లోకి కూడా వచ్చారు. నిజంగా ఇట్లా కూర్చొని
హీరోయిన్స్ కళల్లోకి వస్తున్నటువంటి ప్రొడ్యూసర్ వంశీ నందిపాటి గారు.
నిజంగా సార్, అందుకే నేను మీకు
అమ్మ చిన్ని, నాకు దీనికి సంబంధం లేదు, నువ్వేదో ప్లాన్ అనుకున్నావేమో, కాదు.
లేదు సార్, అంటే ఆ ప్రమోషన్స్ మీరు చేస్తుంటే రెగ్యులర్ గా టచ్ లో ఉంటున్నాం కదా సార్. ఇప్పుడు ప్రోగ్రామ్ ఏంటి, రేపేంటి ప్రోగ్రామ్, అవి మాట్లాడి మాట్లాడి నా కల్లో కూడా ఆయన ప్రమోషన్స్ వస్తున్నాయి.
లేదు, సినిమా చెప్పేసాను మొత్తం. ఈ వీకెండ్ యాక్చువల్లీ తెలుగు సినిమాకి చాలా మంచి వీకెండ్ అనుకుంటా అండి. శంబాలా వచ్చింది, ఆది గారిది films doing really well. Dandora వచ్చింది, మంచి రివ్యూస్ ఉన్నాయి, నవదీప్ అండ్ నందు. నేను ఈ అన్ని సినిమాల్లో ఏంటి కామన్ పాయింట్ అంటే ఎవరో 10 ఏళ్ళకి తక్కువగా ఇక్కడ గుడ్లు చేయాల. మినిమం 10 to 12 years నుంచి చేసి ఏదో ఒక పాయింట్లో మనం చేస్తాం, ఇట్లా వర్కౌట్ చెప్తారు కదా, పేషెన్స్, పర్సివియరెన్స్. నేను వచ్చినప్పుడు, నేను కథా సినిమా చేసినప్పుడు నాతో పాటు అప్పుడు కొత్తగా ఒక 20 హీరోలు ఉన్నారు. ఈరోజు తిరిగి చూస్తే మేము నలుగురు ఐదుగురమే ఉన్నాం. ఇంకా హీరోలు చేసే వాళ్ళు అయితే ఇంకా చాలా తక్కువ ఉన్నాం. Of course Nani has gone beyond and stuff. ఏంటంటే నేను ఎప్పుడు చెప్పేది ఏంటంటే నా personal policy, the whole point being, ఇప్పుడు ఆశ ఉంటే గెలుపు ఓటమి ఉంటుందండి, ఆశ ఉంటే అవి ఉండవు. You just keep working and then some day cinema will definitely give it back. అదొక పెద్ద ఎగ్జాంపుల్ ఇది. ఈ సినిమా మాకు ఆడింది, నేను చేస్తాను, నన్ను సో మెనీ లాంగ్వేజెస్ చేస్తున్నాం, కొన్ని ఆడతాయి, కొన్ని ఆడవు, కొన్ని బాగా తీసుకెళ్తాయి. బియాండ్ that నాకేంటంటే మా గురుగారు, నా ఫస్ట్ సినిమా ఇచ్చిన మా డైరెక్టర్ గారు, ఆయన నవ్వడం చూసి నేను చాలా ఏళ్ళు అయింది. ఆల్మోస్ట్ 15 ఏళ్ళ తర్వాత మళ్ళీ హిట్ ఇచ్చాం. కథ release in December 17, 2009, December 25th, 2025 Eesha released. And అది ఈరోజు చాలామంది చెప్తున్నారు, అరే హారర్ తీసేశారు, రిలీజ్ చేస్తారు, బాగా హెవీగా ప్రమోట్ చేస్తారని. డెఫినెట్లీ thanks Vasu గారు అండ్ వంశీ గారు, సినిమా బయటికి కనిపించింది. సినిమాలో మ్యాటర్ లేకపోతే ఇంత దూరం తీసుకెళ్తారు. అండ్ కొంచెం యూజువలీ చాలా డిప్లొమాటిక్గా మాట్లాడతాను.
Here again. As he said, అంత ఎమోషన్స్ నా దగ్గర లేవు, సో నేను క్యాజువల్గా చెప్తా. హౌస్ఫుల్, ట్రెండింగ్, కలెక్షన్స్, రివ్యూస్, ఈ వర్డ్స్ నేను నా మూవీతో అసోసియేట్ చాలా ఇయర్స్ తర్వాత అసోసియేట్ అయింది. And just associating with these words is making my heart so full and I'm so happy. This is the max emotion I can show about the success of the film. I am very thankful to Srinivas sir for giving me this opportunity, Damodar sir, Vamshi sir and Bunny sir for taking this film to the level that it is and for making us taste success. We would not have succeeded without you all. And I'm very grateful to Venkat sir, everybody in this team for giving me this opportunity and for making me taste success after so many years. And one special mention I want to make is for Yashasvi. I told her in person also. I had no scenes with her. Ushashri, I'm so sorry. Oh, Punyavati. So Punyavati, I had no scenes with her. I hadn't seen the film before, so I just saw her while I watched the film. And for me, she is the star of the film. And she was the best part of the film. And I'm so happy that she associated herself with this film. And one word to Vamshi sir, ఇది అయిపోయింది, next film start చేద్దాం.
నాకు లాస్ట్ 5 డేస్లో 4 టైమ్స్ కలిసామంటే హ్యాపీగా ఉంది. అలాగే మిమ్మల్ని టార్చర్ పెడుతున్నానని కించిత్ బాధగా కూడా ఉంది. బట్ మీరు లేకపోతే ఈ సినిమా లేదు. మీ వల్లే ఈ సినిమా ఈ రోజున ఇలా నిలబడింది. దాంట్లో నేను అది చెప్పడానికి ఎటువంటి ఎలా ఏ రకంగానూ సంకోచించను. అండ్ ఇవాళ చీఫ్ గెస్ట్ ఎవరు? మంజుష గారు?
మీరే సార్.
నేను కాదు. యాక్చువల్గా చీఫ్ గెస్ట్ థియేటర్స్లో ఉన్నారు. Chief guest is audience. Chief guest అక్కడ థియేటర్స్లో ఉండి మీరు ఇంకా మమ్మల్ని ఇలాగా ఎంకరేజ్ చేయండి, మేము ఈ సినిమాని దిగ్విజయంగా ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్తామని చెప్పి మా అందరిని ఇలా స్టేజ్ పైకి పంపించారు. సో ఆడియన్స్ ఈ సినిమాని ఈ రేంజ్కి తీసుకెళ్ళినందుకు, వర్డ్ ఆఫ్ మౌత్తో ఈ సినిమాని ఇలా ముందుకు తీసుకెళ్తున్నందుకు ఇంకా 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 thank you. చాలా చాలా చాలా.
పాజిటివిటీ క్యారీ అవుతుంది. ఆ పాజిటివిటీయే ఇవాళ రోజున కలెక్షన్గా మాకు చూపిస్తుంది. అండ్ మెయిన్ ఓపెనింగ్ కలెక్షన్స్గా చూపించింది. ఓపెనింగ్ కలెక్షన్స్ వచ్చినాక ఆ మౌత్ టాక్ అనేది ఎప్పుడూ కూడా that's what plays the major role, that's what brings the box office. నా ఫస్ట్ సినిమా అలా మొదలైంది కూడా సిమిలర్ లైన్స్. 30% కలెక్షన్ ఉండేది మార్నింగ్ షోకి, మ్యాట్నీకి 70% అవుతే నైట్ నుంచి 100% అవుతే రెండో రోజు నుంచి బ్లాక్ అమ్మిందంట. అది నాకు 4 రోజులకి కానీ డైజెస్ట్ కాల, ఫ్రాంక్లీ స్పీకింగ్. ఇప్పుడు this is exactly what's happening with this film. నేను నాకు ఎవరు పెట్టారు నాకు, సార్ మీరు ఎటో నమ్మరు కదా అని చెప్పి నాకు ఎవరు పెట్టారు నాకు గుర్తు అట్లా అర్జున్ 70 ఎంలో బ్లాక్ అమ్ముతున్నారంట. అంటే బ్లాక్ అనే మాట ఇన్నేళ్ళు చాలా ఏళ్ళ దాకా గుర్తులాను. But no, everything is positive.
Everybody has to be positive. All films have to do well. Content బాగుంటే definitely content is king. We should believe in that. Every technician, artist, we should believe in that. Then this will be the result. ఇకపోతే నేను ఒక్కళ్ళ గురించే మాట్లాడాలనుకున్నాను. పాపం ఎన్ని ఈవెంట్లు చేసినా నేను ఈమెను వద్దయ్యా ఆపండి, సినిమా రిలీజ్ అయినాకే ఈమెను తీసుకురావాలి బయటికి, అప్పుడు తీసుకురావాలి అని చెప్పి ఉషశ్రీ గారు తీసుకురావడం జరిగింది. Well educated theatre artist. God bless you తల్లి. So thank you once again, thanks to one and all. మా వాడు ఇంకా.